నమస్తే అండి, welcome to Vishalakshi vlogs. Fish curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఫ్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు, పసుపు వేసి మసాలా బాగా మగ్గనివ్వాలి. పులుసు కోసం తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్ కచ్చాపచ్చాగా దంచుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ముందుగా ఉప్పు కారం వేసుకున్న చేపల ముక్కలు అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. చేపలను గరిటెతో తిప్పకుండా అటు ఇటు కుదుపుకోవాలి. తర్వాత తగినంత కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని అందులో వేసుకోవాలి. తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పులుసు బాగా మరిగిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కాసేపు మరగనివ్వాలి. ఇలా చేసుకుంటే గుమగుమలాడే చేపల పులుసు రెడీ. Thanks for watching.